హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రై జిగురు లేకుండా రైస్లోకి కలిసేలా అండ్ ఎక్స్ట్రా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని బాగా వేడవనివ్వండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పావు కప్పు పల్లీలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడై ఉంటుంది కదా, మాడిపోతుంది త్వరగా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసి ఫ్రై అవ్వనివ్వండి. జస్ట్ మనం ఇలా ట్యాప్ చేసుకుంటే తెలిసిపోతుంది వేగినాయో లేదా అని. ఇక్కడ నేను హాఫ్ కేజీ బెండకాయలండి ముందుగానే క్లీన్ చేసుకొని కట్ చేసుకొని 1 అవర్ పాటు ఆరబెట్టుకొని తీసుకున్నాను. వెండనివ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు. ఎక్కువ తిప్పకండి ఫ్రెండ్స్, ఇలా జస్ట్ ఊరక సింపుల్గా తిప్పండి. ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఇలా కలుపుకోండి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం బెండకాయలు సైడ్ కనుక్కొని ఒక కప్పు ఆనియన్స్, కరివేపాకు ఈ స్టేజ్లో వేసుకోండి. ముందుగా వేసేస్తే ఎక్కువ ఫ్రై అయిపోతాయి ఆనియన్స్, అంత టేస్ట్ బాగోదు. ఒకటి గుర్తుంచుకోండి, బెండకాయలు మనం ఎక్కువగా తిప్పేస్తే ముక్క సాఫ్ట్గా అయిపోతుంది, మెత్తగా అయిపోతుందండి. అందుకని చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ వేగేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ అంతా మీడియంలోనే చేసుకోండి. ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా. మరొక్కసారి స్లోగా కలుపుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలండి, అవి కూడా వేసి ఒక్కసారి కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ వేయించుకోండి. 2 మినిట్స్ పాటు వేగనివ్వండి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇక్కడ పుట్నాల పప్పు అండి, జస్ట్ బరకగా మిక్సీ పట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 1 టీ స్పూన్ సాల్ట్ అండి, సాల్ట్ మాత్రం లాస్ట్లోనే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా ఒకసారి కలుపుకోండి. ఇక వేగిన తర్వాత లాస్ట్లో 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మరొక్కసారి కలుపుకొని, ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే రుచికరమైన బెండకాయ ఫ్రై తయారైపోయింది. వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.